దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనము. పొటేళ్ళు కొవ్వు అర్పించుట కంటే మాట ఇనుటయు శ్రేష్టము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు ఈ వాక్యము ద్వారా మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనము ఆయన మాట వినాలని తెలియజేస్తూ ఉన్నాడు. మనకు ఉన్నటువంటి అలవాటు ఏమిటంటే, మనుషులు చెప్పే మాటలు బాగా నమ్ముతాం. మనుషులు చెప్పే మాట మీద మనము ఎక్కువగా ఆశపడుతూ ఉంటాము. అయితే అది చేస్తే బాగుపడతారు, ఇది చేస్తే బాగుపడతారు, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పుడు మాటలకి మనం ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగములో బొల్లర్పించుట కంటే లేక పొటేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట ఇనుట శ్రేష్టము అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మాట వినుట ద్వారా మనము ఆయన ఉద్దేశాలలో ఉన్నవన్నీ, ఆయన మన కొరకు సిద్ధపరిచినవన్నీ కూడా మన స్వంతం చేసుకోగలుగుతాం. ఇక్కడ ఈ లేఖన భాగంలో సౌలనే ఆ రాజుని దేవుడు ఉన్నతమైనటువంటి స్థాయిలోనికి తీసుకొని వచ్చి ఇంకనూ ఉన్నతమైన స్థానానికి హెచ్చించాలని దేవుడు అనుకున్నాడు. అయితే సౌలు రాజు దేవుని ప్రవక్త మాట, దేవుని సేవకుని మాట పక్కన పెట్టి తన చుట్టూ ఉన్న వారి మాటలకు మరి ఏకీభవించి తను చేసినటువంటి తొందరపాటు పని వలన దేవుడు తన సేవకుడు ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నా మాట వినుట శ్రేష్టము. అయితే ఆ రోజు నుండి సౌలు దేవుడు అనుకున్నటువంటి స్థాయిలో నుంచి తప్పించబడినట్లుగా, అతని రాజ్యాన్ని పోగొట్టుకున్నట్లుగా, అతను దేవుడు ఎన్నుకున్నటువంటి ఉద్దేశంలో నుంచి తొలగిపోయినట్లుగా ఈ వాక్య భాగము, ఈ అధ్యాయాన్ని మనం బాగా పరిశీలిస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున నీవు దేవుని మాట విని దేవుడు అనుకున్నటువంటి ఉన్నతమైన స్థాయిలో, స్థానములో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరంగా పరిపాలించేవాడిగా, అంటే ఎవరో నిన్ను ఏలటం కాదు, కానీ నీవే అనేకులకు ఉపయోగపడే వ్యక్తిగా, అనేకులకు ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ దేవుని మాట వింటే ఆ స్థానములో నిన్ను హెచ్చించటానికి, అనేకులకు నీవు ఆశీర్వాదకరంగా ఉండటానికి, అనేకులకు నువ్వు దీవెనకరంగా ఉండటానికి దేవుడు నిన్ను మరి ముందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాడు. కాబట్టి మనుషుల మాట విని, నీ చుట్టూ ఉన్నవారి మాటలు విని కదా దేవుడు నిన్ను ఉంచాలనుకున్న స్థానములో నుంచి కింద పడిపోతావో, లేకపోతే దేవుని మాట విని ఆ మాటకు విధేయత చూపించి ఆ మాటకు లోబడి దేవుడు ఆశించిన స్థానములో ఉండి ఆశీర్వాదకరంగా జీవిస్తావో ఈరోజు నీవు నేను మనందరము ఆలోచించాలని ఈ వాక్య భాగం మనకు నేర్పిస్తా ఉన్నది. కాబట్టి ప్రియులారా, అటువంటి దేవుని మాట విని దేవుని మాటలో మనం కదా సాగిపోతూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మన జీవితాలను ఆశీర్వాదకరంగా మారుస్తాడని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ మరి ఆ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకే వందనాలు. ఈరోజు మాకిచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, పొటేళ్లు కొవ్వు అర్పించుట కంటే, బలులు అర్పించుట కంటే నీ మాట వినుట శ్రేష్టమని చెప్పావు నాయన. నిజమే, ఎక్కడో ఉన్న వ్యక్తిని మీరు ప్రేమించి అయా మొట్టమొదటి రాజుగా మీరు నియమించారు. ప్రభువా, ఇదిగో ఎన్నో అయా ఉద్దేశాలు అతని పట్ల మీరు కలిగి ఉన్నారు. నీ మాట వినకపోవటము ద్వారా తనున్న స్థానములో నుంచి తను పడిపోయినట్లుగా, తన రాజ్యాన్ని పోగొట్టుకున్నట్లుగా మాకు ఆ లేఖన భాగం తెలియజేస్తా ఉన్నది. కాబట్టి నీ మాట వింటే అయ్యా ఎంత ఆశీర్వాదమో మాకు ఈరోజు తెలియజేశారు. నీ మాటకు మేమందరం విధేయులమై మీరు ఆశించిన స్థాయిలో మేము ఉండటానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.